హాయ్ హలో నమస్తే. ఇగో చూడండి badri mama కలిసిండు ఇక్కడ. వచ్చినా ఇవాళ కోపరికి నా అవతారం పెట్టింది చూడు. అన్నం తినకపోతే ఎలా ఏం తీసుకుందాం? దా, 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 దా. జ్యూస్ తాగుతావు? ఏం తాగుతావు?
ఏదైనా
అది తీసుకున్నావు లేకపోతే ఇవి తీసుకుందాం. ఇగో మాట్లాడు, ఇంకేం మాట్లాడుతావు? మనం చూస్తే ఇప్పుడు అక్కడ
Hi hi, how are you?
Badri mama వచ్చాడు. ఇగో కలిసిన దమ్మం కొబ్బరి కొబ్బరి కలిసి తీసుకున్నావు. ఇగో మంచిగా వేస్తాం ఇవన్నీ.
అన్నీ తీసుకున్నాం.
ఇగో ఈ రంజాను ఈ రంజాన్ ఇగో
బయట కూర్చున్నాం. మరి
బీర్లు ఇవి కథా కార్ఖానా అన్ని ఇటు ఉంటుంది. వినవా ఊళ్ళో కలితే?
మందు కలుపుతారు. దుబాయ్లో మందు అవుతారే, దుబాయ్లో మందు అవుతారు. ఇక్కడ ఇదే మందు మాకు.
ఆ.